బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ దిష్టిబొమ్మ దహనం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని స్వామి వివేకానంద చౌరస్తాలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యాకాండ, ఇటీవల దీపుచంద్ర కిరాతక హత్యను ఖండిస్తూ మతోన్మాద జిహాదీ గుండాలకు వ్యతిరేకంగా 167వ జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేస్తూ బంగ్లాదేశ్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని, బంగ్లాదేశ్లో మైనారిటీలైన హిందువులకు రక్షణ లేకుండా పోతుందన్నారు. భారతదేశంలో మైనారిటీలకు ఏ చిన్న సంఘటన జరిగినా మేమున్నామంటూ మాట్లాడే సెక్యులర్స్ వాదులు ఇప్పుడు ఎక్కడున్నారని అన్నారు. భారతదేశంలో సెక్యులర్స్ వాదులు ఖండించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఏబీవీపీ, అయ్యప్ప స్వాములు, ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడికి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో భాగంగా మక్తల్ ప్రఖండలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన సంఘటన, దీపు చంద్రను అతి కిరాతకంగా చంపికాసి మరీ రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్ళి ఒక చెట్టుకు ఉరేసి కాల్చడం జరిగింది. ఆ దానికి నిరసన కార్యక్రమం విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మక్తల్లో నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా హిందువులు మేలుకోకపోతే ఇంకా జరగబోయే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆ దానికి గట్టిగా ఉండాలంటే మనం ఐకమత్యంగా ఉండాలి.
జై శ్రీరామ్. విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ప్రాంత సమాచారం మేరకు బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటనపై మన మక్తల్ ప్రఖండ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరగడం జరిగింది.
ప్రతి చోట హిందూ పైనే దాడి జరుగుతున్నది. దాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇకనైనా హిందూ మేలుకోకపోతే ఈరోజు వేరే దేశాల్లో జరిగింది రేపు మీ ఇంట్లో కూడా జరగడం ఆశ్చర్య విషయం అయితే కాదు. బజరంగ్ దళ్ సూటిగా సవాల్ విసురుతుంది బంగ్లాదేశ్ వారికి. దమ్ముంటే, మీకు గన దమ్ముంటే భారతదేశంలో ఇటువంటి సంచలనం చేయడానికి ప్రయత్నం చేయకండి. తలుచుకుంటే బజరంగ్ దళ్ కూడా ఏమన్నా బంగ్లాదేశ్లో చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు ముందుగానే ఇటువంటి కార్యక్రమాలను ఆపేస్తే బాగుంటుంది. బంగ్లాదేశ్తో పాటు భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇస్లామిక్ దేశానికి నా సూటి వార్నింగ్ ఇది. ఏదో చిన్న చిన్న ఒకరిని ఇద్దరిని చంపడంతో మేము గెలిచిపోయాము, మేము గొప్పతనం అనుకోవడం మీ తప్పు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. జై శ్రీరామ్.